కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా పాలన సాగిస్తుందని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు నగరంలోని మున్సిపల్ కార్పొరేషన్ కాన్ఫరెన్స్ హాల్లో ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని తీసుకొచ్చిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 10,000 ఇచ్చి ట్యాక్సుల పేరుతో 20,000 లాక్కుందని అన్నారు. ఉచిత బస్సుల వల్ల ఆటో డ్రైవర్లు నష్టపోకుండా ఒక్కో ఆటో డ్రైవర్కి 15,000 ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుందన్నారు. రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ వచ్చారన్నారు. ప్రభుత్వ పథకాలతో లబ్ధి పొందిన వారు వాటి గురించి ఇతరులకు తెలియజేస్తూ ప్రభుత్వానికి అండగా నిలవాలని ఆయన కోరారు.
ఆలోచించాల్సిన ముఖ్యంగా నేను చెప్పేది, గత ప్రభుత్వంలో చూశారు, ఆటో డ్రైవర్స్ ఎన్ని సమస్యలు చూశారు. వాళ్ళు 10,000 ఇచ్చేసి 20,000 ఫైన్ వేసేవారు. ఎందుకంటే నేను కూడా ఎంపీ కాకముందు ఆటోలో డ్రైవ్ చేశాను, వచ్చిన వాడిని ఆటోలో జర్నీ చేసేటప్పుడు ఎన్నోసార్లు ఆటోలు ఆపి వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బంది అంతా ఇంత కాదు. వాళ్ళు 10,000 ఇస్తే మనం 15,000 ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి వారు. రాష్ట్రంలో సంక్షేమంలో ఉన్నా కూడా సూపర్ 6 అనే పథకాన్ని సంపూర్ణంగా చేసి ఆటో డ్రైవర్, ఎందుకంటే స్త్రీశక్తి అనే పథకం వచ్చింది, ఉచిత బస్సు ప్రయాణం వెళ్తా ఉంది, ఆటో డ్రైవర్ ఎక్కడ నిర్లక్ష్యం కాకూడదని చెప్పేసి అందులో భాగంగా వెంటనే తక్షణమే రాష్ట్రం ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా మిమ్మల్ని ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మిమ్మల్ని ఈ పథకానికి ఈరోజు అంకురార్పణ జరిగింది. అందులో భాగంగా దాదాపు 450 కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు చేస్తా ఉన్నారు. మన కర్నూలు జిల్లాకే 20 కోట్ల రూపాయలు వస్తుంది ఆల్మోస్ట్. ఇకపోతే మీరు బాగా గమనించాలి, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కళ్ళ కాబట్టి సంక్షేమంలో భాగంగా 14 నెలలు కంప్లీట్ అయ్యేసరికి మన గవర్నమెంట్ యొక్క విధి విధానాన్ని తెలుసుకోవాలి. మరియు రాబోయే రోజుల్లో మీరు కూడా ప్రభుత్వానికి అండదండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే.